Bigg Boss season ఎయిట్లో రోజు రోజుకి ఒక కొత్త మలుపు జరుగుతుంది. అయితే అనుకోని విధంగా బేబక్క ఎలిమినేట్ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అవుతుందనే ఉత్కంఠ కూడా నెలకొంది. అయితే manikanta పార్ట్ అనేది బిగ్ బాస్ ఎయిట్లో ఒక ఫన్నీగా నడుస్తుందనే చెప్పాలి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే ఎమోషనల్ అవడం, అలాగే తన ఫేట్ ఇంతే ఇలాగే అని నిరాశ చెందడం అనేది ప్రేక్షకులకు కూడా ఆశ్చర్యాన్ని గురి గురిపరుస్తుంది. అయితే లాస్ట్ వీక్లో తనకి విగ్గు పెట్టుకున్న విషయాన్ని, ఇప్పటి వరకు ఎవరికి తెలియని విషయాన్ని కూడా విగ్ ఉంది అని తీసేసి నేను ఇంతకంటే బోల్డ్గా ఉండలేను, ఇదే నా క్యారెక్టర్ అని చెప్పడం వెనకాల అందరూ ఒక్కసారిగా కంగుతున్నారు. అదేంటి ఇది విగ్గా అనే డైలమాలో కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో మీమర్స్కి అలాగే ట్రోలర్స్కి మంచి పండుగ అనే చెప్పాలి. ఎందుకంటే స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఓ షోలో దీపిక కూడా ఈ విగ్ మ్యాటర్ని తీసుకొని ఒక ఫన్నీ వీడియోనైతే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతుంది. అయ్యో పాపం manikantaki ఎంత కష్టం వచ్చబడింది అని కూడా సోషల్ మీడియాలో తెగ కమెంట్స్ పెట్టేస్తున్నారు. మరి manikanta ఎందుకు ఇలా చేస్తున్నాడు, తను తీసుకున్న స్టాండర్డ్స్ పైన ఎందుకు నిలబడలేకపోతున్నాడు, స్ట్రాంగ్ అనుకున్న కంటెస్టెంట్ ఇప్పుడు ఎందుకు ఇలా సెంటిమెంట్ డ్రామా ఆడుతున్నారు అని అందరికీ ఒక డౌట్ ఉంది. కానీ manikanta స్ట్రాటజీ ఏంటో, manikanta అసలు గేమ్ ఎలా ఆడుతున్నాడో అనే ఒక కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయిందని చెప్పాలి. అలాగే manikanta కూడా ఈ వీక్ నామినేషన్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఈ నామినేషన్స్ నుంచి బయటపడతాడా లేక ఎలిమినేట్ అవుతాడా తెలియాలంటే ఈ వారం చూడాల్సిందే. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.